దేశంలో యువత డ్రగ్స్, మత్తు పదార్థాలకు బానిసలుగా మారి వారి భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు సినీ నటుడు సుమన్. పేద, మధ్యతరగతి, అనాథ పిల్లలకు ఆశ్రయాన్ని కల్పిస్తున్న సత్యసాయి ప్రశాంతి నికేతన్ సేవలు మరువలేనివన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక సత్య సత్యసాయి ప్రశాంతి నికేతన్ మహిళా కళాశాలలో వన మహోత్సవంలో భాగంగా విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. సత్యసాయి ట్రస్ట్ ద్వారా మహిళలకు ఉచిత విద్య, పిల్లలకు ఉచిత గుండె సంబంధిత వ్యాధులకు ఆపరేషన్లు, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం గర్వకారణమన్నారు.
సో ముందుగా ఇక్కడికి రావడానికి కారణం ప్రియమైన అభిమాని విజయనగరం నుంచి suman శ్రీనివాస్ అని చెప్పి, నా తెలుగు సినిమాలు బిగినింగ్లో రిలీజ్ అయినప్పటి నుంచి అభిమాని. తర్వాత తను టైక్వాండో మార్షల్ ఆర్ట్స్లో ఎంటర్ అయ్యి టైక్వాండోలో చాలా మంచి పేరు, ఆ సైడ్ అంతా మంచి పేరు తీసుకున్నారు. తీసుకొని నాకు ఒక ఒక సైడ్లో అభిమాని, ఒక సైడ్లో మార్షల్ ఆర్ట్ని కూడా ప్రమోట్ చేస్తూ, ఇన్ఫ్యాక్ట్ మా ఇద్దరికి డాక్టరేట్, మార్షల్ ఆర్ట్లో డాక్టరేట్ తను మాట్లాడి తమిళనాడులో మాకు డాక్టరేట్ కూడా ఇచ్చారు మార్షల్ ఆర్ట్. సో తను నాకు ఎప్పుడూ రికమెండేషన్ చేయడు, అంటే ఊర్లో పిలుస్తాడు. ఎందుకంటే అతను శివ ఛత్రపతి శివాజీ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ అంటే ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు. ఆయన అడిగినప్పుడు కూడా కుదరలే, ఎందుకంటే ఫ్లైట్ టైమింగ్ అదంతా. వైజాగ్ అయితే దగ్గర, బట్ ఇది కష్టం అని చెప్పి నేను చాలా వరకు ఎలా ఎప్పుడైనా వైజాగ్ వెళ్ళినప్పుడు కళ్ళు కలవడం, లేదా విజయనగరం వెళ్ళినప్పుడు షూటింగ్ కానీ కళ్ళు కలవడం తప్ప లేదు. సో ముందుగా ఇక్కడికి రావడానికి.